బోలారా ఆడేద్దామనుకో అయ్యో మన ఆడాలి.
ఎట్లా తెస్తారు? వాళ్ళ వాళ్ళకే ఉంది, మన మనకే ఉంది.
వాళ్ళ జర తోలు మందమైంది, వాళ్ళ సంగతి చూద్దాంపా.
ఆడు వస్తారు పోలారా.
మరి వాళ్ళు అంటే సమాజం మారిందిగా, వాళ్ళు నిమ్మలంగా వస్తారు.
నిల్వజాలమయ్య మేము నిమిషమైన మేమికా, అయ్యో నిమిషమైన మేమికా,
అయ్యో నిలవజాలమయ్య మేము నిమిషమైన మేమికా, అయ్యో నిమిషమైన మేమికా,
అయ్యో నిల్వజాలమయ్య మేము నిమిషమైన మేమికా,
ఏయ్ అంజీ
అయ్యా నిమిషమైన మేమికా.
అయ్యో నిలవజాలమయ్య మేము నిమిషమైన మేమికా,
విధముల మీద యొక్క తమ్ముడు కొవ్వు వచ్చాను. పలు విధముల మీద తమ్మునికి మరగ కొవ్వు వచ్చాను.
అయ్యో నిమిషమైన మేమికా. పరివిధమున
మీ తమ్మునికి బలవ కొవ్వు వచ్చేనా,
అయ్యో కళ్ళకు కొవ్వు వచ్చాను.
అయ్యో
అయ్యో బలవ తమ్మున మీ తమ్మునికి బలవ కొవ్వు వచ్చేనా,
ఏం చేసాడు? మనకేమక్క మరి
అయ్యా బలవ కొవ్వు వచ్చేనా.
మరి అడిగే
అయ్యో పర్వతమున నీదు తమ్ముని కళ్ళకు వచ్చనా,
తమూత పెద్దదాని పడక ఇంటికి ఎగిన
అయ్యో కళ్ళకు వచ్చనా.
అయ్యో పంతముతో పెద్దదాన్ని పడకలికి ఏగను, అయ్యా పడకలికి ఏగను.
అమ్మ ఇంత పని చేసిందా? వాడికి ఎక్కువ ఎక్కువ ఉన్నట్టుంది.
అయ్యో పంతముతో పెద్దదాన్ని పడక గదికి ఏగను,
పడకాడికి ఎగినంటే మరి ఏం చేస్తారు?
అయ్యో పడక గదికి ఏగను.
బలిమి చే బలిమి చేయగా మల్లడప్పుడు లొల్లి పెట్టే ఎక్కను.
అయ్యో ఏగనా,
అయ్యా బలిమి చేయగా మల్లడప్పుడు లొల్లి పెట్టే ఎక్కను.
కాదు
అయ్యా లొల్లి పెట్టే
అయ్యో లొల్లి పెట్టే ఎక్కడో, అయ్యా బలిమి చేయక మల్లడప్పుడు లొల్లి పెట్టేటప్పుడు,
ఓరి కొడక,
అయ్యో లొల్లి పెట్టేటప్పుడు, అయ్యో
దిట్టగా మల్లన్ని మేము గట్టిగా బంధించము.
అయ్యో పెట్టేటప్పుడు
దిట్టగా మల్లన్ని మేము మంచిగా
ఏయ్
అయ్యో గట్టిగా బంధించివో, చిట్టగా మల్లనిప్పుడు గట్టిగా బంధించివో,
ఏయ్ ఏయ్ కట్టేరి అయ్యో దుష్టముగా మల్లనప్పుడు గట్టిగా మళ్ళించి
దారుని శ్రీ ఎర్రబెల్లి వీరాంజనేయుడా,
అయ్యో గట్టిగా బంధించివా.
దారుని శ్రీ ఎర్రబెల్లి వీరాంజనేయుడా, అయ్యో వీరాంజనేయుడా,
అయ్యో ధరణి శ్రీరంగల్లి వీరంజనేయుడు. అయ్యో వీరంజనేయుడు.
ఓ స్వామి ప్రాణనాథులారా,
ఓ స్వామి ప్రాణనాథులారా,
ఓ స్వామి ప్రాణనాథులారా,
చల్లగా ఉన్నది.
ఏం పని చేసి
ఎంత పని చేసిండు,
మేము
ఏ తమ్ముడా,
ఎక్కడ పని, ఏం ముచ్చట ఇది?
మీరు ఏం చెప్పుకుంటట్టుంది అయ్యా?
కాదు కాదు,
ఆ మల్లడు మా అక్కగారికి పోయింది ఇవాళ.
అంతేనా? మేము దుక్కి దున్ని ఏదో అరకలు దున్ని పొలం నాటు పెట్టుకుందాం
నీ కారు రాలే బిడ్డ.
అయితే జరాగు మల్లడు ఎక్కడ ఎక్కడ పోయిండు మల్లడు?
అనుకున్నాం, ఇంత పని చేసిండా?
ఎక్కడ పోయాడు, ఎక్కడ
తమ్ముని ఏమో మీరు మాటలు అంటుర్రు.
మీ తమ్ముడా?
మంచోడు.
మీ తమ్ముడు సంసారి.
మా తమ్ముడు చాలా మంచోడు.
చాలా మంచోడు వాడు, రాజకత్తి తెలుసు.
మా మళ్ళీ చెప్ప అటువంటి పని చేయడు చేయడు.
ఆయన మీద ఏమో నింద పెడుతున్నారు మీరు.
లోపల ఏం పని?
తమ్ముడు ఎంత మంచోడో ఇంటికి రాని మీకు తెలుస్తుంది ఇప్పుడు.
అలాంటి మనిషి.
అంతేనా?
రారి రారి.
తమ్ముడా, జరాగు, నాకు ఇప్పుడు మళ్ళీ చూపకపోతే ఈవ సంగతి చెప్తాను.
అదే విషయం.
వీళ్ళు అబద్ధం అమ్మ అబద్ధం చెప్తున్నారు, నిజం చెప్తున్నారు,
అన్నదమ్ములు మంచి వాళ్ళగా లేరా లంచలా
అదే మరి మరి అందుకని పోదాం.
ఆడి పోయి తెస్తుంది తమ్ముడి.
పట్టి మల్లడు చూద్దాము.
అయ్యో పన్నుగా అయ్యే కురుడు అయ్యే ఇల్లు వాడు ఇల్లు
ఇల్లు చెడిపోతుండగా. ఏ పిల్ల, నువ్వు అన్న మాటలకు ఆడు ఇప్పుడు మన ఇల్లు చెడగొడుతున్నాడు.
ఓ తమ్ములారా
జరా అన్న కాదు, ఇప్పుడు మీరు అన్న మాటలకు మేము పోయి ఇప్పుడు మా తమ్ముని మా ఇల్లు చెడగొడుతున్నా, నేను చెడబెడుతున్నా.
చెడగొడుతుడు.
మళ్ళీ సంగతి అయితే నేను చూస్తా పోయి ఆయన పట్టుకొని.
పోదాంబా పోదాంబా పోదాంబా.
చూడుపో చూడుపో.
మీరు అన్నమాట నిజమేనా?
ఒళ్ళు కొట్టుదము కన్నగాన
నిజమేనా?
ఒళ్ళు
మళ్ళా మీ తోలు వదులుతాయి మరి.
ఆ.
నడురా.
ఒళ్ళు వాళ్ళ కొట్టుదామో కళ్ళ కనపడుతున్నాను వారిని కన్నవాడాకున్నాను.
అయ్యో దారని శ్రీ ఎర్రమెల్లి దాసుడు కాకవును. అయ్యో తమ్ములారా, మన మళ్ళీ ఆడు మన భార్యలని బాధ
వాడు మన భార్యలని
ఇగో
పెడుతుండట. వాడి సంగతి నువ్వు చెప్పింది నిజమేనా?
అన్న అన్న తమ్ములారా,
నిజమే.
ఏ మళ్ళా ఎక్కువ ఏమైనా తప్పు తాగిందనుకో నీ సంగతి తర్వాత చేస్తామా
ఇప్పుడు మన భార్యని హింస పెట్టి బాధ పెట్టి వాడు ఏం చేసిండు?
కాదు కాదా
ఫస్ట్ మీరు చూసుకొని మా సంగతి చెప్పు.
రైకలు
అంతేనా?
మీరు చూసుకొని మా సంగతి చెప్పు.
కాదా?
మన భార్యలో ఇబ్బంది పెట్టి ఆ మళ్ళీ నేల దాచుకుండు ఆయన తేడాడదాం పదు నాడు సలవారికి ఎందు దాచి నావే మల్లని ఏర్పరించవే తల్లిరో మాయమ్మరో.
ఏం రాసుకునే భద్రమా? ఏ
ఏంది చిత్రం? ఆరమచిన్న నువ్వన చెప్పు.
అయ్యో ఎందు దాచి నావే తల్లిని ఏర్పరించవే మల్లిరో మల్లని నీవికా. ఓ అమ్మో,
ఓ కుమారులారా,
ఆ మల్లడు మా భార్యల అందరి తిప్పలు పెడుతున్నట.
ఏమిటి ఏడుండు
ఆ మల్లని ఏడదాచో చెప్తాను, లేవరే నీ
ఆగా
కుమారులారా, మీరు ఆ చిన్న కుమారుని మల్ మల్లయ్యని అనుట మీ ధర్మం కాదు.
నీ తోలు కూడా వదలగొడతా. అరే కత్తి ఎక్కడ పోయిందిరా?
అమ్మవారికి కొడుకు రావనా?
ఏ ధర్మం? ధర్మమా?
కుమారులారా, నందనూలారా, ముద్దు తమ్ముడెందుకు మీకురా?
అమ్మా అది కావాలా నాకు?
నాయన తమ్ముడెందుకు మీకురా?
తమ్ముడు
ఓ సత్యమ్మ బాబు, అయ్యో నందనూలారా, నీకు తమ్ముడెందుకు నీకురా? అయ్యో తమ్ముడెందుకు మీకురా?
అయ్యో ముందుగా నాకు భయం కలిగిన మూర్ఖత్వమేమిరా?
అయ్యో తమ్ముడు, అయ్యో ముందుగా నాకు భయం కలిగే మూర్ఖత్వమేమిరా?
అమ్మా నువ్వు బద్మాషున్నావు.
నాయన మూర్ఖంతా వినిరా. ఓ కుమారులారా, వటాటిరెడ్డి, బుటాటిరెడ్డి,
అమ్మా
అమ్మ చెప్పమ్మా చెప్పు.
ఏందమ్మా ఏందే
కాపురెడ్డి,
నువ్వెందుకు భయపడుతున్నావు?
ఏ నువ్వు
కళ్యాణరెడ్డి, చిట్టిరెడ్డి, మీరెందుకు
నువ్వెందుకు భయపడుతున్నావు?
అన్ని అన్నిరా
బాధపడుతున్నారు?
తమ్ముడు
నా కొడుకుని ఎందుకు ఎక్కడ బా బెదిమిర్రు?
నీ అమ్మ కాదు కానీ కాదు
ఎక్కడ ఏం చేసిండు?
తమ్ముడు ఏడా ఏడు?
లేదా రాగు అమ్మ ఏవో అప్పటిదాన్ని కష్టపడి చేస్తావు.
అయ్యా
ఏమి ఎరగానట్టు నీవు ఎందుకు పలికేదవే తల్లి దర్భవే. అయ్యో ఏమి ఎరగానట్టు నీవు ఎందుకు నువ్వు పలికవే
ఏం చేస్తున్నావు? ఇద్దరు
తల్లి దర్భవే.
ఏమి ఎరగానట్టు నీవు
ఏమైంది?
పామల పామల భంగము భంగ చేస్తున్నాడట.
పామర భంగం భంగం.
ఓ జై మల్లికార్జున స్వామి వారికి.
ఏ
నా చిన్న కొడుకు ముద్దుల కొడుకు అని ముద్దాడుతున్నాడు చూడు.
అవును కుమారా, ఇప్పుడు ఆయన పుట్టిన నుంచే మనము ఈ
కానీ నీ ఈ పలుకుతాయి
సంపాదన కాదు ఇవన్నీ.
ఇంత అన్నం తింటున్నాం కానీ
నీ అమ్మ సంపాదన, అమ్మ పోకుల పడ్డ ఎందుకే సంపాదన?
నా పిల్లలు కాదు
వద్దు నాయన, అట్లా అనొద్దు. అట్లా తమ్ముని అట్లా అనటం నీకు పద్ధతి కాదు.
అంటే మా పిల్లలు
నా నా చిన్న కుమారుని ఎలాంటి పోర నీ భావన మాటలు విని నా చిన్న కుమారుని కొట్టుటకు మాత్రం మంచిది కాదు.
కదా. జై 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 ముసలాన్ని ఏమనుకుంటుంది?
నా చిన్న కుమారుని మీరు కొట్టడానికి మంచిది కాదు, నన్ను తిట్టడానికి మంచిది కాదు.
కొట్టం అవమానాలు మాకు అంతే.
అంటే మా పిల్లల మీద కొట్టాడే?
అది భావన మాట నమ్ముకోదు.
ఏయ్ ఇంట్లో పోయి కాదు, ఇంట్లో పోతాడు. ఆడు రాజకత్తి వెళ్ళాలి, మేము రాజకత్తి తోలితే ఏం మాట్లాడుతుడా?
ఓ కుమారక, భావన మాటలు మీరు బహుగనమ్మ బొకుడే, అయ్యా బహుగనమ్మ బొకుడే,
అయ్యో బొమ్మనమ్మ
అయ్యా భావన మాటలు మీరు బహుగనమ్మ బొకుడే, అయ్యా బహునమ్మ బొకుడే.
అయ్యో ఓ అమ్మా,
ఓ కుమారుడారా,
అయితే
అమ్మా
శ్రీ మల్లికార్జున స్వామి వారికి మీరు భార్య మాటలు పట్టుకుంటే
ఆడోళ్ళ ఏ ఆడోళ్ళ మా
అవును,
అన్నదమ్ములు కొట్టుకొని వస్తారు.
ఓహో,
నా గతి ఏం కావాలి? నా చిన్న కుమారుని, ముద్దుల కుమారుని
నిన్నేమను నిన్నేమను
నీకేమైంది?
మీరు ఇట్లా గెదివి ఇట్లా పంచాయతీ పెట్టుకొని పెందల మాటలు పట్టుకుంటే, నీ పెందల మాటలు పట్టుకుంటే అమ్మయ్య గంజి
నేను చాలావా మేము? నేను చాలా వాడిమేవా? నీతియో నీ జాతి ఇంకా ఏడ ఉండదు తెలిపవే
అలా
తల్లి తెలిపవే.
ఆయన పుట్టినాకైనా నాలుగు మంచిగా హాయిగా తింటున్నావు, ఈయనకి అరుగుతలేదు.
ఉండదు తెలిపవే అమ్మ తెలిపవే.
అడవులో తిని ఆకులు తిన్నప్పుడు ఉండే ఆడు పుట్టాక మంచిగా తింటున్నావు కదా.
అమ్మా,
కుమారక,
నీతి నిజాతి ఏడ ఉందే? ఏడదు.
నా కుమారుని అంటడం నీకు ధర్మది కాదు కదా.
నీ తోలో కొడతానే నువ్వు మంచిగా చక్కగా అవుతావు.
ఆయన సర్వేశ్వరుడు, మీరు ఆయన అంటే మీరు ఆగమవుతారు.
అన్న అన్న గుద్ద వేరవకే, గుద్ద వేరవకే, జీతగాడు పాలేదు లెక్క పని చేయాలి.
ఏయ్ ఆయన ఆడగో, ఆయన రాజకచ్చి మీద కూకుంటాడు ఈ పొట్టు రాయి కాడ.
కచ్చి వెళ్ళొచ్చి ఇట్లా ఆలో ఆలో చేస్తాను.
అవును అవును
మేము బర్రగాయాలి, నాగలు దున్నాలి, మూటలు కొట్టాలి,
మూట కొట్టాలి,
కుమారక,
నా పెన్నాలు సజ్జెత్తుకు రావాలి.
దాచి పనులు చేయాలి. వాళ్ళ భార్య ఏమో రాని కచేరీలో కూర్చోవాలి.
రాని రాని పోతుంది.
ఆమె ఆడ కూకుంటుంది.
అయితే కుమారక, మీరు అట్లా తొందరపడటం మంచిది కాదు బిడ్డ.
ఏందమ్మా?
ఆ యొక్క మల్లేశ్వరుడు మల్లికార్జునుడు పుట్టినాకనే మనం ఇంత అన్నం తింటున్నాము.
మల్లికాడ మల్లికాడ అంటే
తిన్నాం.
ఆయన మంచి చదువులు నేర్చుకొని కచేరీ వెళ్తున్నాడు.
సరే
పోయిన రాజ్యము తీసుకొచ్చిండు మల్లేశ్వరుడు.
అయిపోయి మనం వెళ్దాం.
తెస్తే
తెస్తే మీరు ఇట్లా దూషించ మంచి పద్ధతి కదా.
తెస్తే మాకు బాగా లేదా?
ఓ అన్న
లేదు నీకు
జరా మాకు బాగోలేదా?
ఇప్పుడు మనం వెళ్దాం,
బాగా ఉంది కానీ మళ్ళీ ఆయన సూచిస్తే మళ్ళీ ఎప్పటికైతే అవుతుంది.
ఇప్పుడు మనం మనం వెళ్దాం రాజ్యం, మనం వెళ్దాం ఇక
ఏ ఏమన్నా కానీ చూస్తాం.
ఏ నీ పెద్ద నీకేం చెప్పబెట్టి
ఏ నేనే నేనే కూకుంటా కచ్చిరా.
రాజ్యం అయిపోయి. అమ్మా నువ్వు సపరేట్
సరే మీరే ఎలాండి, నేను నా చిన్న కుమారుని తీసుకొచ్చి నీకు రాజపరిపాలన చేయమని నేను ఒప్పిస్తాను కదా,
చెప్పుకోపు చెప్పుకోపు కట్టిస్తావా?
తీసుకురా పో,
శబాష్ శబాష్.
ఆయనను హింసానం చేయమంటా, మీరు రాజపరిపాలన చేయండి,
అట్లా అయితే దెబ్బలు కొట్టాం
తీసుకురా పో, తీసుకురా పో. ఆ నాగలు దున్నాలి మల్లడు, మల్లడు నాగలు దున్నేదాకా
అంతే.
అన్నీ చేయగలుగుతాడు.
మేము ఆ నాగలు దున్నాలి, రాసి కొట్టాలి, రాసి పోయాలి అని పెరగ ఆయే అన్ని చేసిన
కానీ
మనకెందుకు మనకెందుకు?
ఆడాడు.
శ్రీ మల్లికార్జున స్వామి వారికి స్వామి పార్వతి పతే నమస్తే నమః.
ఏరా చేసి నాడు
అయ్యో పుత్ర మల్లికార్జున ఆగమయ్యి పోతీవా, అయ్యో పుత్ర మల్లికార్జున అయ్యో పుత్ర మల్లికార్జున ఆగమయ్యి పోతీవా, అయ్యో పుత్ర మల్లికార్జున
పోయి తీవ నన్ను వాసి కొల్లపురం నుండిరా.
పోయితీవా నన్ను బాసి కొల్లాపురము నుండేరా, పోయితీవా నన్ను బాసి నీదు అన్నాలు బాధాలకు నీవు భక్తాదాలారా,
ఏ మధ్యలో ఏమేమి తీసుకారు మధ్యలో
నీదు అన్నాల బాధాలకు ధరణి ఎర్రాము బెల్లి వాస దామనన్ను బ్రోవారా, ధరణి ఎర్రాము బెల్లి వాస.
అది కొట్ట
శ్రీ మల్లికార్జున స్వామి వారికి. ఓ సర్వేశ్వర, నా కుమారుడు ఎక్కడ పోయిండు? ఆ వదినలు చాలా ఇబ్బంది పెట్టి నా పెద్ద కుమారుడైన ఆ మధురేశ్వరుని చాలా ఇబ్బంది పెట్టి ఎక్కడనో చంపినరో, ఎక్కడ కొట్టి పారేసిండ్రో నాకు ఏమాత్రం తెలియకుండా ఉన్నది కదా.
మేము ఊరుకుంటాం.
ఆహా, నా యొక్క తల్లి నీలమ్మ దుఃఖమొందుతున్నట్టుగా నా యొక్క చెవులు వినపడుతున్నది. నా అన్నలు ఎంత బాధ పెడుతున్నారో నా గురించి నా తల్లిని. కన్న తల్లి దుఃఖమునకు కష్టపెట్టవచ్చగా, కన్న తల్లి దుఃఖమునకు కష్టపెట్టవలదిగా, అన్నలతో బాధ చెందుతున్నదేమో తల్లికా,
ఎక్కడికి పోదా ఏంది?
అన్నలతో బాధ చెందుతున్నదేమో తల్లికా, కన్నెల కన్యలంతా ఒక్కటయ్యి గట్టిగా నిలదీసిరో, కన్యలంతా ఒక్కటయ్యి గట్టిగా నిలదీసిరో, గట్టిగా ఈ బిలమునందు బయటికి నేను వచ్చేదా, గట్టిగా ఈ బిలమునందు నేను ఈ కావచ్చదా, నా యొక్క తల్లి శోకము నాకు వినపడుతున్నది. ఈ యొక్క బిలము అనగా ఆ యొక్క చెట్టు రంధ్రము, ఆ యొక్క ఒద్దిమాను చెట్టుని ఆ యొక్క సంగన్న తులసి తనాబి లెక్క చేసి నన్ను అన్ను దాచినాడు కాబట్టి నా తల్లి శోకవాలి నాకు వినపడుతున్నది.
వద్దిమాను వద్దిమాను చెట్టులో అలా దాసి మీ అమ్మ మాటలు. అవును
నేను తట్టుకోలేక నా తల్లి వద్దకు ఇప్పుడే వెళ్తాను కదా.
వెళ్తున్నావా?
అవును కదా, నా తల్లి నా యొక్క అన్నలు ఏమి చేసినా చంపినా పర్వాలేదు, నా యొక్క తల్లి ఏడుపు వినలేక నేను పోతాను కదా.
దబ్బునరా దబ్బుర్రా దబ్బుర్రా, తల్లిని కాపాడుకోవాలి.
అవును కదా.
నడు.
జనని, నీ పాదములకు పదివేల నమస్కారములు కదా.
కుమారక చల్లగా వర్ధిల్లు.
నీకు ఏమి బాధ వచ్చిందని నీవు ఏడుస్తుంటే నీ యొక్క శోకము ఏరులై పారుతున్నది,
అవును
నా చెవులకు ధ్వని వినిపిస్తున్నది.
అవును
నేను వినలేక ఆ యొక్క బిలములో దాచుకున్న వాణ్ణి, ఆ యొక్క చెట్టు రంధ్రములో దాచుకున్న వాణ్ణి
అవును
నేను తట్టుకోలేని దగ్గరికి వచ్చినానమ్మా.
కుమారక, నీవు నా చిన్న కుమారును అంటే నీ మీద నాకు చాలా ప్రేమలు భక్తి అన్నీ ఉన్నాయి కాబట్టి నువ్వు నా కళ్ళకు అవపడకుండా నీకు నీ వదినలు నిందేస్తే నీ అన్నలు నిన్నెక్కడ కొట్టి చంపినరు అని నేను ఏడుచుకుంటా ఈ
ఉండకాడు లేకుండా ఆడాలి అంతే. వదిలేదు నీదా నీదైతే నాకైతే
వనములో తిరుగుతున్నాను కదా తండ్రి.
అలాగనా?
అవును కుమారులారా, నా యొక్క చిన్న కుమారుడు వచ్చినాడు కదా, నా చిన్న కుమారునికి ఏం శిక్షేస్తారో ఆ శిక్ష నేను నా చిన్న కుమారుని ఒప్పిస్తాను కదా.
తల్లి పెట్టాను అమ్మా. ఏడి
మీ
నీకే అన్నా నీ కొడుకే అన్నా?
ఒప్పి ఒప్పి మరి
నా చిన్న కుమారునికి వేయండి, మీరు ఏ విధంగా చెప్తే ఆ విధంగా నా చిన్న కుమారునితో నేను ఒప్పిస్తాను కదా.
అమ్మో, ఎట్టయినా కానీ చిన్న కొడుకు మీద ఉండే ప్రేమ తల్లికి, పెద్ద కొడుకుల మీద ఉండదు.
అవును కుమారా, లేదు కుమారా.
బద్మాష్ వచ్చావు నువ్వు.
ఏయ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.